ఆపాలి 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 తీసుకోవాలి తీసుకోవాలి.
అధికారులు చర్య తీసుకోవాలి.
ఆపాలి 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 ఆపాలి.
ఆపాలి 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 ఆపాలి.
చేసి రోడ్లో పెడతాను. ఏ లారీ అయినా అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఇంకే గ్రామంలో అడుగు పెట్టే ప్రశ్నే ఉండకూడదు. నా సొంత నిధులతో ఏర్పాటు చేస్తున్నాను. సెక్యూరిటీ గార్డు కూడా మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ రావణపాలెం గ్రామంలో ఈ యొక్క కుళ్ళిపోయిన చికెన్ వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఈ యొక్క చేపల గుంటలకి వేసేదానికి తీసుకురావడం, అవి మాకుండే ఇరుకు రోడ్లో పోవడం, ఆ పోయినప్పుడు ఆ వాసనకి చుట్టుపక్కల మాకుండే ఈ టిఫిన్ అంగళ్ళు కానీ అక్కడ టిఫిన్ చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు వాంతి కూడా జరగడం జరిగింది. వాళ్ళు రాజుపాలెం కూడా అప్పటికప్పుడు వేసుకోపోవడం కూడా జరిగింది. అదేవిధంగా గుంటల కాడికి పోయి ఆడ వేసేసినప్పుడు ఆడ నుంచి కుక్కలు లాక్కొని రావడం, ఆడ ఆ పిల్లకాయలని కరవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు వరకు ఏదో మేము కొంచెం వాళ్ళకి 2-3 సార్లు చెప్పడం అయితే వార్నింగ్ అయితే ఇచ్చాము. ఈరోజు రావని చెప్తారు, మళ్ళీ మళ్ళీ తెల్లారి అదే విధంగా మొదలు పెడుతున్నారు. వాళ్ళకి ఎవరు అండదండలు ఉన్నాయో మాకైతే తెలియదు. మేము గుంటలో వాళ్ళు చెడిపోవాలని అయితే మేము కోరుకోము. ఈ కుళ్ళిపోయిన ఆహారాన్ని వేసి ఆ చేపలకి వేసి ఆ చేపలు ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళు ఎట్లా అక్కడ ఎలా ఉన్నారో మాకైతే తెలియదు. ఇవన్నీ కూడా దూరదృష్టి మీద తొందరలో హెల్త్కి సంబంధించి కానీ ఏంటో దాని మీద నేను పరిశీలన చేసి పై లెవెల్కి కూడా తీసుకుపోయి ఎంత దూరం అయినా పోరాడడానికి సిద్ధమవుతున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మన ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలవడం ప్రశాంత్ రెడ్డి గారు. ఆమెకి మేము ఒక అర్జీ తయారు చేసుకున్నాను నా గ్రామం తరఫున. మా గ్రామస్తులందరూ కూడా ఈ అర్జీలో సంతకాలు చేశారు. మా గ్రామానికి ఆమె ఎంతో మేలు చేస్తుందని మేము పదే పదే అనుకున్నాం. తొలి అర్జీగా ఆమెకి అన్నీ వేరే దానికన్నా కూడా ఆరోగ్యరీతిగా ముందు మా గ్రామాన్ని మా ప్రజలు ఆరోగ్యంగా ఉండేదానికి మేలు చేస్తుందని కూడా వచ్చిన వెంటనే అర్జీ ఇచ్చి ఆమెకు తెలియజేసుకుంటాను. అవతల ఆమెకు తెలియని తర్వాత పై అధికారులకు కూడా ఇచ్చి దీని మీద పోరాటం చేస్తాను. ఇది ఎక్కడ ఆగకపోతే అమర నిరాహార చేసి మా గ్రామ ప్రజల కోసం దేనికైనా సిద్ధపడతానని నేను వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నాను.
ఇదే విధంగా అప్పుడు కలెక్టర్ దగ్గరికి పోవాలన్నా కానీ దేనికైనా కానీ ఆమె యొక్క నిర్ణయం మీదకే నేను ఫాలోఅప్ చేస్తాను. ఇక రావడానికి మాత్రం ఒప్పుకోం.
నా పేరు అన్నవ నారాయణమ్మ. ఈ ఊళ్ళో వేస్ట్ బళ్ళు వచ్చే దాని గురించి పిల్లలు పెద్దలు అందరూ మోషన్స్, వాంటింగ్స్, జ్వరాలతో బాధపడుతున్నారు.
ఏం చెప్పాడు?
ముసలోళ్ళు అయితే కళ్ళు తిరిగి పడిపోవటం, తిన్న తిండి అరగట్లేదు.
మా గ్రామ సమస్య అన్నాడు. అర్జీ మా గ్రామం తరపున, అర్జీ ఒక గ్రామపాలెం గ్రామం తరపున కాదు, ఈ రోడ్డు
బళ్ళు పోయిన తర్వాత ముక్కాలు గంట దాకా వాసన పోవట్లేదు. మేము 2-3 సార్లు ఆపేసాము బళ్ళు. అయినా కానీ ఈ రోజు వరకే వస్తాం, మళ్ళీ రేపు రావంటున్నారు. మేము ఆదివారం నుంచి పోతానే ఉన్నాయి బళ్ళు. మేము మాత్రం నిలవలేకపోతున్నాము. అనారోగ్యంగా అందరూ బాధపడుతున్నారు. ముసలోళ్ళు అయితే అసలు కళ్ళు తిరిగి పడిపోతున్నారు. పిల్లలు వాంతులు విరేచనాలు చేసి హాస్పిటల్ పాలవుతున్నారండి. మీరు అధికారులు దీని మీద చర్య తీసుకొని మాకు మేలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
దయాకరాన్ని చెప్పినట్టు ఒక గ్రామం కాదు, ముందు ఆ దయాకరాన్ని పోతున్నాడు, ఆయన అనుకుంటే మేము కూడా వస్తాం. మాది మానేగుంటపాడు, మానేగుంటపాడులో కూడా ఇదే సమస్య. మేము చాలాల్లో అసలు ఒక్క నిమిషం కూడా ఉండలేకున్నాం. అది రేత్రి లేదు, పొగులు లేదు, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు
గుంటలో కూడా బాధ్యత తీసుకోవాలన్న దీని గురించి అసలు
తీసుకోవాలా లేదనుకుంటారా? ఈ గుంటల వాళ్ళు ఉన్నారు కదా, ఈ వ్యాన్ వచ్చి ఒక్క పూట వాళ్ళ ఇంట్లో పెట్టుకోమనండి. గుంటలు లీజుకి ఇచ్చిన వాళ్ళు కానీ, లేదు వాళ్ళ చేపలు పోసుకుంటున్నారు కదా వాళ్ళు కానీ, ఒక పూట వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదనుకుంటే తర్వాత నుంచైనా వదలొచ్చు. ఇదేంటండి అసలు ఉండేటట్టే లేకుండా ఉంది. దీని గురించి ఏదైనా కానీ అధికారులు కానీ మేడం కానీ అందరూ ఏదైనా దీని మీద చర్య
బళ్ళు పోయిన తర్వాత ముక్కాలు గంట పోవట్లేదు బళ్ళల్లో వాసన.
ఈ వేస్ట్ బండి రావటం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. గంట సేపు దాకా, గంట 1.5 గంట దాకా వాసన పట్టలేదు. మొన్న మేమే విరోచనాలు అయ్యి వాంతులు చేసుకొని హాస్పిటల్కి పోయాము. కావాలంటే బాబురావు హాస్పిటల్కి అయినా పోయి చూడండి, అడగండి.